పాత గుంటూరు శివర రైతునారు సంబంధించి పద్నాలుగు సంవత్సరాలుగా ఇక్కడే నివాసాలు ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న అంటే కనీస సౌకర్యాలు కూడా లేకున్నా కూడా ఇక్కడ కాపురాలు ఉంటా ఉన్నారు. మరి కొత్తగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గతంలో మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు రెండు సెంట్లు ఇస్తామని, మూడు సెంట్లు పల్లెల్లో ఇస్తామని చెప్పారు. పట్టణాల్లో రెండు సెంట్లతో పాటు నాలుగు లక్షలు నిర్మాణానికి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం మరి ఆ పని చేయడానికి జీవో కూడా ఇచ్చారు. దాన్ని సిపిఐగా స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఎవరైతే గతంలో ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నారో నివాసాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళకి ఇక్కడే మరి ఇల్లు కట్టించే వాళ్ళని సిపిఐగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మరి పద్నాలుగు సంవత్సరాలుగా ఇక్కడే ఈ స్థలాన్ని నమ్ముకొని ఈ పేటలో మరి అందరూ కూడా నివాసాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి కొన్ని ఇల్లు గట్టిగా కట్టుకున్నారు, కొంతమంది మరి తాత్కాలికంగా మరి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఏదైతే అందరికీ ఇల్లు ఉండాలనే ప్రభుత్వం ఆలోచనని ఆలోచనగా తీసుకొని ఇక్కడున్న పేదలందరూ కూడా ఇక్కడే మరి ఇళ్ల నిర్మాణం చేపట్టి వాళ్ళకి కనీస సౌకర్యాలైనటువంటి కాలువలు, రోడ్లు, అట్లాగే డ్రైనేజ్ సంబంధించి అమృత పథకం ద్వారా ఇంటింటికి కూడా మంచినీటి సౌకర్యం ఏదైతే కల్పిస్తామని ప్రభుత్వం చెబుతూ ఉందో ఆ సౌకర్యాలను కూడా కల్పించాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చిన మాట మీద మరి ఉండాలి తప్ప మళ్ళీ ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారని తీసేసే ఆలోచనని మానుకొని ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంత అర్హులైన వాళ్ళే, మీరు ఎంక్వైరీ చేయండి. కానీ మరి ప్రజలంతా కూడా ఈ రోజున ఇక్కడి నుంచి పంపించేస్తారు, మరి ఎందుకు కూడా వేరే వాళ్ళకు చేస్తారనే భయభ్రాంతులతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆ అనుమానాలు లేకుండా వీళ్ళందరినీ జాగ్రత్తగా మరి చూడాలని ప్రభుత్వం మీరు ఇచ్చిన మాట ప్రకారం పేదలు ఎవరు కూడా పేదలు ఇల్లు లేని వాళ్ళు లేకుండా ఉంటా చేస్తామన్న ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం.